హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విలేజ్ నేటివిటీ తోటి ఒక అందమైన విశాలమైన అపార్ట్మెంట్లో ఫ్లాట్ కావాలి, సిటీకి దూరంగా ఉండాలి, ఎటువంటి సౌండ్ పొల్యూషన్ లేకుండా చుట్టూ కాంపౌండ్ వాల్ తోటి, ఎంట్రన్స్లో ఆర్చ్ తోటి, సెక్యూరిటీ తోటి ఈ విధంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక పెద్ద అపార్ట్మెంట్ కోసం చూసే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అండి. ఆల్మోస్ట్ మనకి ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉండే two BHK flat అనమాట. సో కేవలం ఇరవై ఎనిమిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. స్ట్రక్చర్ చూస్తున్నారు కదా, బిల్డింగ్ అనేది చాలా చాలా బాగుందండి. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ అనమాట. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్ ఉందండి. చాలా మంచి క్లాస్ ఏరియా అండి. సో విజయవాడ సిటీ నుంచి సుమారుగా పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉండే నున్న ఏరియాలో సేల్కొచ్చిన అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి ఇది. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్, వాకింగ్ ట్రాకు, మనకి గాలి వెలుతురు పరంగా కానీ సో మనకి అన్ని రకాల సౌకర్యాలతోటి సేల్కొచ్చిన అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట. సో ఇది కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, లిఫ్ట్ ఉంది, పవర్ బ్యాకప్ జనరేటర్ కూడా ఉందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాటు. సో చూస్తారు కదా, ఇది టోటల్ ఎస్ఎఫ్టీ అనేది ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే లోపల విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో మీరు చూడాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి చూసి తీసుకోండి. ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు అనేది ఆర్పీ ప్రైజు. ఇక్కడ నుంచే వేలం పాట అనేది స్టార్ట్ అవుతుందండి. అది మీకు ముప్పై కావచ్చు, ముప్పై ఐదు అయినా కావచ్చు అండి. సో మీ లక్ మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒక్కసారి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, చుట్టూ కూడా మనకి చాలా స్పేషియస్గా ఉండే అపార్ట్మెంట్ కాబట్టి మీకు సెట్ బ్యాక్సెస్ కూడా ఉన్నాయండి. సో దీనికి మనకి అన్డివైడెడ్ షేర్గా నలభై గజాలు రిజిస్ట్రేషన్ కూడా చేస్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు.